తాండూరు పట్టణ ప్రజలకు అతి త్వరలోనే పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతుందని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రకటించారు. బుధవారం తాండూరు పట్టణంలోని సమద్ ఫంక్షన్ హాల్లో తాండూరు పట్టణ ఇందిరమ్మ కమిటీ సభ్యులతో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ పేద ప్రజల సొంతింటి కలను నెరవేర్చేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని తెలిపారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణ పనులు దాదాపు పూర్తి కావచ్చాయని, ప్రభుత్వ ఆదేశాల మేరకు త్వరలోనే లబ్ధిదారులను ఎంపిక చేసి పారదర్శకంగా ఇళ్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. స్వయంగా ఇందిరమ్మ ఇంటి మంజూరు పత్రాలను కూడా అందజేశారు.
आप देख सकते हैं, नहीं मालूम है मेरा सोते वार्ड में ट्वेंटी फाइव मेंबर्स का लिस्ट दिए तो मेरे को ओनली थ्री आया सर, ओनली थ्री మెంబర్స్ వచ్చినాయి సార్. అయితే ఆఫీసర్స్ కూడా ఒక ప్రాబ్లం ఉన్నది సార్. ఆఫీసర్ వచ్చి మాకు అడుగుతలేరు. అక్కడ మా వాళ్ళు ఎవరు ఉన్నారు వాళ్ళతో వాళ్ళ వాళ్ళతో కలిసి చేస్తే అన్నీ అయిపోయింది సార్. దాని గురించి చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు వచ్చి మాకు అడగలేరు. దాని గురించి వాళ్ళు వస్తారు, వాళ్ళే వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ లిస్ట్ వస్తుంది కదా సార్. దాంట్లో మీకు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, వీళ్ళకు ఆఫీసర్లకు మా వాళ్ళకు కన్సల్ట్ చేస్తే వాళ్ళిద్దరు కలిసి పోతే పని అవుతుంది సార్. లేకుంటే కాదు సార్. వాళ్ళే పోతారు, వాళ్ళే రాసి వాళ్ళే వెళ్ళిపోతే మొత్తం అది సరిపోలేదు సార్. మనకు మనకు మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా సార్, జర మన వార్డులకు రిక్వెస్ట్ చేసి మీ ఆఫీసర్లకు ఇద్దరికి కలిపి పంపిస్తే వాళ్ళిద్దరు పోయి చూసినారనుకో అది కంపల్సరీ మనకు ప్లస్లో వస్తుంది సార్. అది లేకుంటే మరి ఇదే ప్రాబ్లం అవుతుంది సార్. మళ్ళీ వాళ్ళు వస్తారు, వాళ్ళే వాళ్ళు చూస్తారు, వెళ్ళిపోతారు. అయితే మన మున్సిపల్ కమిషనర్ సార్ కూడా మనవి ఉన్నది, అందరికీ ఒక రిక్వెస్ట్ ఉన్నది, కలిసిమెలిసి చేస్తే మనకు ఫోర్ ఫిఫ్టీ హౌసెస్ వస్తాయి సార్.
నాయకులు ఇందిరమ్మ కాలనీ అనేది ఇందిరమ్మ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఎవరు ఇవ్వలే. వాళ్ళు ఎవరు మాజీ సీఎంఏ కానీ మాజీ ఎమ్మెల్యే కానీ ఇల్లు కట్టుకున్నారు, కానీ మన బీదోళ్ళని ఎవరు చూడలే. మనం ఎవరు నిరాశపడవద్దు. ఇంకా మూడు వందల ఇళ్ళు ఖాళీ ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, వెయ్యి ఇళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయి. మండలానికి ఏడు వందలు ఇస్తే టౌన్ అత్యధిక మెజారిటీ ఇచ్చిందని చెప్పి వెయ్యి ఇళ్ళు ఇస్తున్నాడు మనోరన్న. దీన్ని మనం అందరం దృష్టిలో పెట్టుకోవాలి. మనము మనం ఇప్పుడు మనము వార్డు లీడర్ అంటే వార్డు లీడరు మన ఇందిరమ్మ కమిటీ సభ్యులు కలిసి వార్డు ఇన్ఛార్జీలతో కోఆర్డినేషన్ అయ్యి ఇంకా మూడు వందల ఇళ్ళు ఉన్నాయి. రేపు కమిషనర్ గారు ఆ లిస్టు ఇస్తారు, మీరు ఎవరు కావాలంటే వాళ్ళకి ఇప్పియండి, నారాజే అవసరం లేదు. వెంటనే మనోరన్న ఆ లిస్ట్ వెంటనే తీసుకొని మన కలెక్టర్ దగ్గర శాంక్షన్ చేయడం జరుగుతుంది. మనం ఈ యొక్క ఇల్లు ఏ ప్రభుత్వం ఇవ్వలేదు ఇంతకుముందు అంతా చెప్పినాము, చెప్పడమే జరిగింది. రెండు వేల పదహారులో రింగ్ రోడ్ అని వారు ఛార్జ్ చేయడం జరిగింది. ఇంత మట్టేసి కొద్ది కొద్దిగా దారిలో పడేసింది. నిన్ననే మొన్న ముప్పై కోట్ల రూపాయల ప్రపోజల్ పెడితే ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. ఇప్పుడు రైతులకు అందరికీ వేసి వెంటనే కింద చార్జ్ చేయడం జరుగుతుంది. మనం ఇచ్చింది మనం ఇంతమంది కార్యకర్తలు ఉన్నాము, మనం టౌన్లో చెప్తలేము. వాళ్ళు ఏం చేయండి చెప్పుకుంటున్నారు, మనం చేసి చెప్తలేము. ఎందుకంటే మనము ఫ్రీ బస్ ఇచ్చినాము, రెండు వందల ఎనిమిది కరెంట్ కరెంట్ ఫ్రీ ఇచ్చినాము, ఐదు వందల తక్కువ గ్యాసులు ఇచ్చినాము. గవర్నమెంట్ పిల్లల స్కూల్ పిల్లలకు మనము ఇందిరమ్మ సారీ డ్వాక్రా మహిళల నుండి స్కూల్ రిపేర్ చేయడానికి స్కూల్లో వాటర్ ఫెసిలిటీసే కానీ, కరెంటే కానీ, టాయిలెట్సే కానీ, లేకపోతే మన మన ప్రభుత్వం గమనించి ఫస్ట్ ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టి అది గిట్ట చేయడం జరిగింది. మధ్యాహ్న భోజనంలో పిల్లలకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పి మంచి సామాగ్రిని ఇప్పించడం జరిగింది. దాంతోపాటు మనం చెప్తున్నామంటే రైతు బంధు ఇవ్వడం జరిగింది, రైతు రుణమాఫీ చేయడం జరిగింది. మనము అదే జాబ్ కార్డు మనం చెప్పుకుంటూ పోతే ఒక గంట రెండు గంటల టైం పడుతుంది. మనము రేపు మనము కార్యకర్తలు అందరము ఏకతాటిపైగా ఈ మనం ఇచ్చిన అన్ని పబ్లిక్లకు చేరేస్తే బాగుంటుందని కోరుతూ, వాళ్ళు ఏదో మనం ఇవ్వలేదనేది ఒక కార్డు చేస్తున్నాం. మనం ఇచ్చిన కార్డు వాళ్ళు ఇవ్వలేని కార్డు అనేది మన మీద చూపిస్తే వాళ్ళు ఓట్లు అనేది తల తీసుకోవాలి. రేపు ఇంతటితో ముగిస్తున్నాను టైం.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవ గతంలో తాండూరులో ఏదైనా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందంటే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇచ్చింది. ఎలక్షన్స్ కొద్ది ముందు కూడా మనం ఇక్కడనే కూర్చొని సమావేశం చెప్తున్నాం. ఖచ్చితంగా ఇందిరమ్మ కమిటీల ద్వారా మనం కమిటీలు వేస్తాం. వాడు వాడుకు కమిటీలు ఖచ్చితంగా చేసి మీరు ఎక్కడ కూడా అధికారుల దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, మీరు ఏ ఆఫీసర్ల చుట్టూ కూడా తిరగవలసిన అవసరం లేదు. మీకు ఒక మీటింగ్ పెట్టి గతంలో కూడా ఇందిరమ్మ కమిటీలు ఎలక్షన్ అయిపోయినప్పుడే మీకు ఒకసారి మీటింగ్ పెట్టి చెప్పి ఉన్నాం. మీ దగ్గరికి వార్డు అధికారులు అందరూ కూడా వస్తారు. దయచేసి మీ పవర్ మీకు తెలుస్తా లేదు. ఇందిరమ్మ కమిటీకి ఉన్నటువంటి పవర్ ఈరోజు మీ వార్డులో కమిటీ అయితే మనం ఏదైతే చేస్తున్నామో మీరు ఐదు మంది కూర్చోండి. మీకైతే ఎవరైతే వార్డు ఆఫీసర్ ఉన్నాడో, ఇక్కడ వార్డు ఆఫీసర్లు అందరూ కూడా ఉన్నారు, కమిషనర్ ఉన్నాడు. మీకు ఆ రోజు ఎస్ ఎస్ఆర్ గార్డెన్ లో మీకు ఒకసారి మీటింగ్ పెట్టి కూడా చెప్పినాం. ఇందిరమ్మ కమిటీ సభ్యులు మీరు ప్రపోజల్ చేసి ఇవ్వండి. దీంట్లో L one L two L three అని చెప్పి రెండు ఆల్రెడీ అధికారులు చేసి ఉన్నారు. అదంతా కూడా లిస్టు మీకు వార్డు మెంబర్ల దగ్గర ఉన్నది, వార్డు ఆఫీసర్ల దగ్గర ఉన్నది. దాన్ని మీరు కోఆర్డినేట్ చేసుకోండి.
దాంట్లో ఉన్నటువంటి దానికే మీరు ఎన్నైనా సరే మీరు ఇవ్వండి, ప్రపోజల్ చేసి ఇవ్వమని చెప్పి చాలాసార్లు మా అభిప్రాయాలు కానివ్వండి, మా కౌన్సిలర్లకు కానీ చాలాసార్లు చెప్పడం జరిగింది. ఆ లిస్టు కూడా L one, L two, L three కొన్ని లిస్టులు ఉన్నాయి. ఆ లిస్టు లిస్టు ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో సెకండ్ లిస్ట్ లో ఎల్ టూలో ఎంతమంది అయితే మెంబర్లు ఉంటారో దాదాపు ఎనిమిది తొమ్మిది వేల మంది ఎల్ టూలో ఉన్నారు. ఎల్ వన్ లో దాదాపు వెయ్యి పదిహేను వందల మంది ఉన్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.